కూకట్పల్లి నియోజకవర్గంలో స్వచ్ఛ భారత్ అభియాన్ అధ్యక్షుడు కాంతారావు ఆధ్వర్యంలో రేపు జరగబోయే ఏ మార్చ్ ఫర్ ది నేషన్ పేరిట తిరంగా ర్యాలీని నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ సందర్భంగా నేడు తన నివాసంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుతో పాటు మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ సైతం హాజరవుతారని ఆయన ప్రకటించారు. దేశం కోసం, మన కోసం నడుం బిగించి ప్రతి ఒక్కరూ ర్యాలీలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. మోదీ నాయకత్వంలో భారతదేశం అభివృద్ధి చెందడంతో పాటు అన్ని దేశాలకు ధీటుగా ఆర్థిక రక్షణ వ్యవస్థను పటిష్టం చేసుకుంటుందని సందర్భంగా తెలిపారు. ఈ తిరంగా ర్యాలీ రేపు ఉదయం ఎనిమిది గంటలకు నిజాంపేట్ క్రాస్ రోడ్ నుండి కూకట్పల్లి కూడా ట్రక్ పార్క్ వరకు సాగుతుందని అన్నారు.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులందరికీ స్వాగతం. స్వచ్ఛ భారత్ అభియాన్ ఫౌండర్ చైర్మన్ శ్రీ మాధవరం కాంతారావు గారు ఒక మహోన్నత కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. మన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మనకు స్వాతంత్రం వచ్చిన కష్టాన్ని ఈ యువతకి తెలపడానికి ఒక మార్చ్ ఫర్ ది నేషన్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. దాంట్లో అందరూ భాగస్వాములు అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం గురించి, దీని ఔన్నత్యాన్ని గురించి వివరించవలసిందిగా కాంతారావు గారిని కోరుతున్నాను.
స్వచ్ఛ భారత్ అభియాన్ కన్వీనర్ శ్రీ నార్వా పవన్ గారు, ఇక్కడ ఇచ్చేసినటువంటి పాత్రికేయులకు, స్వచ్ఛ భారత్ వాలంటీర్లకు అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రేపు పద్నాలుగో తారీఖు ఉదయం పది పది గంటలకు జేఎన్టీ నుంచి హుడా ట్రక్ పార్కింగ్ వరకు ఏ మార్చ్ ఫర్ ది నేషన్ అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ దేశం ఒకటిగా ఉండాలి, ఈ దేశ సంస్కృతి సంప్రదాయాలను కాపాడాలి, ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలి అనే ఒక తిరంగా ర్యాలీ మరి చేయడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాం, ఈ మధ్యకాలంలో మన దేశంలో ఉంటూ, మన దేశంలో అన్ని ఫలాలు తింటూ మన దేశానికి వ్యతిరేకంగా కార్యకలాపాలు చేస్తున్న విషయం మనం అందరం గమనిస్తూ ఉన్నాం. పాకిస్తాన్ కంటే డేంజర్గా మన దేశంలో ఉన్న మరి ఇల్లీగల్ మైగ్రెంట్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళ వల్ల మన దేశానికి తీవ్ర నష్టం జరుగుతూ ఉన్నది. ఇది మనం గమనించాల్సిన బాధ్యత మన దేశ పౌరులు మనందరిపైన ఉన్నది. ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం, దేశంలో ఎక్కడ ఉగ్రవాదులు దాడి చేసినా కానీ మరి హిందువులపైనే. పుల్వామా దాడి మనం చూసాం. పుల్వామా దాడిలో మతాన్ని మతాన్ని అడిగి, మీరు ఏ మతం సంబంధించిన వాళ్ళని అడిగి కూడా మరి పాయింట్అవుట్ చేసి చంపుతున్నారంటే మన దేశం మరి అభద్రతా భావంతో దేశ ప్రజలందరూ కూడా ఏ విధంగా భయపడ్డారో మనం అందరం చూసాం. కానీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేవలం పదిహేను రోజులలో వాళ్ళందరినీ మభ్య మట్టి మట్టి కరిపేయడం జరిగింది. మరి ఇరవై ఆరు మందిని మరి ఏ రకంగానైతే చంపారో, మరి వాళ్ళని సింధూరం ఏదైతే దూరం చేసిర్రో ఆపరేషన్ సింధు పేరు మీద నరేంద్ర మోడీ గారు మరి ఇరవై ఆరు మందిని మభ్యపెట్టిన మట్టి పెట్టిన మన మన వాళ్ళను బలి తీసుకున్న వాళ్ళను మరి మట్టి పెట్టడం జరిగింది. ఆ రకంగా మరి ఈ దేశంలో మరి నరేంద్ర మోడీ గారు ఉన్నారు కాబట్టి ఈరోజు ఈ రకంగా ఉన్నాం. మరి అదే మరి రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు మనం చూసాం ఏ రకంగా మనము భయభ్రాంతులు గురైనామో, ఎక్కడ చూసినా బాంబ్ బ్లాస్టులు. కానీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఇంకా పగడబందీగా మన దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు కానీ ప్రతిపక్ష నాయకులు కానీ ఈ దేశం పైన ఆక్రోశం పెంచుకుంటూ ఉన్నారు. ఈ దేశం సుభిక్ష ఉండాలని తాపత్రయపడుతున్న నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకంగా అనేక మంది ఉగ్ర సంస్థలను మరి పెంపి పోషిస్తున్న విషయం కూడా మనం అందరం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ దేశంలో అందరం ఒకటిగా ఉండాలని ఈ మార్చ్ ఫర్ ది నేషన్ అనే కార్యక్రమం తీసుకున్నాం. ఈరోజు యువతను కూడా డ్రగ్స్కు అలవాటు చేసి వారిని నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. యువత నిర్వీర్యమైతే దేశం విచ్ఛిన్నమవుతుందనే ఒక ఉద్దేశంతో ఈ దేశం విడగొట్టాలనే ఒక పెద్ద కుట్ర జరుగుతున్న ఈ దేశంలో. కాబట్టి మనం అందరం యునైటెడ్గా ఉండాలి, మనం అందరం కూడా తిరంగా ర్యాలీలో పాల్గొనాలి, ఈ దేశం కోసం మనం అందరం త్యాగం చేయాలి. భవిష్యత్తు కార్యక్రమాలు, భవిష్యత్తు ఏదైతే పౌరులు ఉన్నారో వాళ్ళకు మంచి సందేశం ఇవ్వాలి, వాళ్ళకు అనేక సంవత్సరాలుగా మంచిగా ఉండాలని కోరుకునే ఈ రక ఈ ఈ తరం వాళ్ళందరం కూడా ఆలోచించాలని చెప్పేసి ఈ మార్చ్ ఫర్ ది నేషన్ అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి ఇప్పుడు మనం చూస్తే మన దేశం కోసం ఈ నడక, మన మన కోసం ఈ తిరంగా, మన భవిష్యత్తు కోసం ఈ జాగ్రత్త, మన భావితరాల కోసం ఈ త్యాగాలు, మన అందరం కలిసి ఈ దేశం కోసం ఒకటవ్వాలని, మనం అందరం సైనికులకు అండగా ఉండాలని, ఈ దేశం అంతా బాగుండాలని చెప్పేసి, అందులో మనం ఉండాలని చెప్పేసి ఈ మార్చ్ ఫర్ ది నేషన్ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి మన పిల్లలను కాపాడుకోవాలి, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఆలోచించాలి. కాబట్టి ఈ మార్చ్ ఫర్ ది నేషన్ మన దేశ పౌరులందరూ కూడా ఈ ఈ ర్యాలీలో పాల్గొనాలి. ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శ్రీ ఎన్ రామచంద్రరావు గారు, వారితో పాటు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు, జాతీయ కార్యవర్గ సభ్యులు పెద్దలు గౌరవనీయులు ఈటల రాజేందర్ గారు కూడా పాల్గొంటున్నారు. కాబట్టి మనమందరం కూడా మనవంతు ఒక చెయ్యి వేసి మన ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా కుటుంబ సభ్యులతో సహా మనమందరం కూడా ఈ ర్యాలీలో పాల్గొని ఈ దేశం ఒకటిగా ఉన్నది, ఈ దేశం జాగృతమవుతున్నది, ఈ దేశంలో ఉగ్రవాదులను ఎవరైతే ఉన్నారో వాళ్ళని తరిమి కొట్టే దిశగా ఈ దేశ ప్రజలు అందరూ కూడా ముందుకు నడుస్తున్నారని చెప్పేసి దేశవ్యాప్తంగా జరుగుతున్న ఈ తిరంగా ర్యాలీలో మనం సైతమని మీరందరూ కూడా ముందుకు రావాలని చెప్పి సమయంగా మనం కోరుతూ రేపు జరగబోయే మరి ఈ యొక్క మార్చ్ ఫర్ ది నేషన్ అనే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.